హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు చేపల పులుసు వండబోతున్నాను. అందులోకి మసాలాలు 2 టేబుల్ స్పూన్ల ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని ఇలా మెత్తగా గ్రైండర్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవాలి, ఎందుకంటే ఫిష్ కర్రీలో మంచిగా చిక్కగా ఉంటుంది fish curry. తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో మెంతులు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకొని ముందుగా పట్టిన అది ఉంది కదా, ముందుగా పట్టిన పేస్ట్ని తీసుకొని ఇలా నూనెలో ఫ్రై చేస్తూ ఉండాలి. నూనె మంచిగా ఇందులో నూనె అంతా పీల్చుకొని మళ్ళీ వదిలేసే వరకు ఫ్రై చేస్తూనే ఉండాలి. అవన్నీ పచ్చి వాసన కూడా పోయే వరకు ఫ్రై చేసి అందులో స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇందులో దీన్ని ఎంత బాగా ఫ్రై చేస్తే అంత టేస్ట్గా ఉంటుంది fish curry. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకోవాలి. అందులోకి నేనైతే ఒక 4 టమాటాస్ తీసుకున్నా. 1 కేజీ ఫిష్కి 4 టమాటాను వేసి ఇలా కలుపుకొని ఇందులో స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకొని తర్వాత ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. తర్వాత ఇలా ఫిష్ని ఫస్టే కారం కలిపి, ఉప్పు కారం కలిపి పెట్టుకున్నాను. మంచిగా ఫిష్ని బాగా పీల్చుకొని, కారం ఉప్పు ఫిష్ బాగా పీల్చుకొని టేస్ట్ ముక్క చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఇగో ఇందులోకి ఈ మసాలాలో ఇవన్నీ ఇలా మంచిగా వేసుకొని కలుపుకున్న. ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక కొంచెం సాఫ్ట్ అయిపోతే సరిపోతుంది. మసాలా అంతా దానికి పడితే సరిపోతుంది. ఇందులోకి నేనైతే 2 నిమ్మకాయలంత సైజు చింతపండుని తీసుకొని ఆ గుజ్జుని చిక్కగా పిసికి పక్కకు పెట్టుకున్నాను. అది ఇందులో ఇప్పుడు పోసాను. చిక్కగా ఉంటుంది. ఫస్ట్ మనం పట్టినాం కదా అది, ఆ పేస్ట్ అది తొందరగా ఫిష్ కర్రీని చిక్కగా చేస్తుంది. కావాల్సినంత సాల్ట్ వేసుకోవాలి. చూడండి ఎంత దగ్గరికి చిక్కగా వచ్చిందో చూడండి, మీకు చూపిస్తా. ఫిష్ అయితే అస్సలకే విడిపోదు, ఏ ముక్కకు ఆ ముక్కనే ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. అండ్ సూపర్ టేస్ట్గా సింపుల్గా ఉంటుంది. అన్ని మసాలాలు వాడుకోకుండా చాలా బాగా ఇలా వండుకోండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అద్రిపోతుంది. ఒక్కసారి మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి.
చాలా సింపుల్ అండ్ హెల్దీ. ఆవాలు అనేటివి కొంచెం మనకి ఎక్కువ పడిన హెల్త్ బెనిఫిట్ అయితే సూపర్. నేనైతే రైస్ పెట్టుకున్నాను. రైస్ పెట్టుకొని ఫిష్ కర్రీ వేసుకుంటా చూడండి. నాకు ఎంతో ఇష్టం. ప్రతిసారి నేను రైస్ పెట్టుకునేటప్పుడు ఇలానే పక్కకు పెట్టుకొని దానిపైన ఫిష్ కర్రీ, సూపు, ఫిష్ ముక్కలు వేసుకొని ఇలా చిన్న చిన్నగా ముద్దలు తీసుకొని తింటాను. నాకైతే చాలా ఇష్టము ఫిష్ కర్రీ ఇలా చేసుకొని వండుకొని తినడం. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.